భారత్కి అమెరికాకి మధ్య టారిఫ్ వార్ గతంలో ఎన్నడూ లేనంత తీవ్రంగా నడుస్తోంది. డైలాగ్ వార్ కూడా నడుస్తోంది. ముందు 25% టారిఫ్ అన్నారు, ఆ తర్వాత అది పెంచుతూ మరొక 25% అదనంగా వేయడం జరిగింది. ఈ అదనంగా వేసినటువంటిది రేపు 27వ తారీఖు నుంచి కూడా అమల్లోకి కూడా రాబోతోంది. టారిఫ్ ఎలాంటి టాక్స్ కూడా ఉండవు, ఎలాంటి చర్చలు కూడా ఉండవు, ట్రేడ్ టాక్స్ ఉండవు. ఈ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు భారత్కి అమెరికాకి మధ్య ఎలాంటి టాక్స్ ఉండవని కూడా ట్రంప్ తేల్చి చెప్పేశారు. మరి ఈ అంశానికి సంబంధించి భారత్ అనుసరిస్తున్నటువంటి విధానం ఈ రోజు వరకు ఎలా ఉంది, రాబోయే రోజుల్లో మోదీ సర్కార్ ఏం చేయబోతోంది, అలాగే దోవల్ రష్యా పర్యటన అండ్ ప్రధాని మోదీ చైనాకు కూడా వెళ్ళబోతున్నారు. ఈ పర్యటనల యొక్క సిగ్నిఫికెన్స్ ఏంటి, ప్రాముఖ్యత ఏంటి, వీటి గురించి క్లుప్తంగా మాట్లాడదాం. నాతో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ పార్థసారథి గారు. పార్థసారథి గారు నమస్తే.
నమస్కారం.
ఈ మధ్యనే అజిత్ దోవల్ రష్యా పర్యటనకు వెళ్ళి రావడం జరిగింది. రష్యా పర్యటనకు వెళ్ళొచ్చిన తర్వాత పుతిన్ భారత్కి రాబోతున్నారు. ఇంకా డేట్ ఫిక్స్ అవ్వలేదు, బట్ రావడం మాత్రం పక్కా, రావడం కన్ఫర్మ్ అయింది. అండ్ ఈ మధ్యనే కన్ఫర్మ్ అయినటువంటి ఇంకొక టూరు, మోదీ గారు షాంఘై కోఆపరేటివ్ ఆర్గనైజేషన్కి భేటీకి వెళ్ళిపోతున్నారు. ఇదివరకు జయశంకర్ గారు వెళ్ళారు, తర్వాత రాజ్నాథ్ సింగ్ గారు వెళ్ళారు, ఇప్పుడు మోదీ గారు వెళ్ళిపోతున్నారు. ఇది ప్రీ షెడ్యూల్డే అయినప్పటికీ కూడా అమెరికా టారిఫ్స్ వేయడము, ఈ వార్ ఆఫ్ వర్డ్స్ ఇదంతా జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ పర్యటనల ప్రాధాన్యత ఏంటి? ముందు దోవల్ పర్యటనలో ఏం జరిగింది, ఏమేమి డిస్కషన్స్ జరిగాయి వాటి గురించి?
ఇప్పుడు దోవల్ పర్యటన చాలా కాలంగా రష్యా అధ్యక్షుడు భారత్ పర్యటన పెండింగ్లో ఉంది. ఎందుకంటే భారత ప్రధాని నరేంద్ర మోడీ సంవత్సరం క్రితం రష్యా సందర్శించి వచ్చారు. ప్రతి ఏటా రెండు దేశాల అధినేతలు తమ తమ దేశాలు సందర్శించాలనేది రష్యా భారత్లు చేసుకున్న ఒప్పందంలో భాగంగా భారత్ ప్రధాని వెళ్ళిన తర్వాత రష్యా అధ్యక్షుడు ఇక్కడికి రావాల్సి ఉంది. సో ఆ పర్యటన కొంతకాలంగా డిలే అవుతూ వచ్చింది. ఈరోజు ఆ పర్యటన ఫిక్స్ అయింది. రాబోయే నెల రోజుల్లో రష్యా అధ్యక్షుడు భారతదేశానికి వచ్చే అవకాశం ఉందని ఇప్పుడు మనకి తెలుస్తున్న సమాచారం. సో ఈ పర్యటనకి అవసరమైన షెడ్యూల్ని కానీ అజెండాని కానీ ఫిక్స్ చేయడానికి నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ అజిత్ దోవల్ రష్యాను సందర్శించారు. ఆయన రష్యా అధ్యక్షుడితో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో ఈ ట్రంప్ టారిఫ్ వేసిన వ్యవహారం మీద కూడా చర్చ జరిగింది. ఆ చర్చలో భారతదేశం ఎటువంటి వైఖరి అవలంబించాలనుకుంటుంది, భారతదేశం యొక్క అభిప్రాయం ఏంది దోవల్ రష్యా అధ్యక్షుడు చెప్పాడు. రష్యా అధ్యక్షుడు ఈ మొత్తం వ్యవహారంలో ముఖ్యంగా యూక్రెయిన్ యుద్ధానికి సంబంధించి ఆయన అజెండా ఏంటి, ఆయన ఏం తెలుసుకో పోతున్నారు, ఆయన ఏం చేయాలనుకుంటున్నారు అన్న అంశాలను కూడా భారత్ తెలుసుకునే ప్రయత్నం చేసింది. అదే సందర్భంలో ప్యూటిన్తో నరేంద్ర మోడీ కూడా స్వయంగా టెలిఫోన్ కాల్లో మాట్లాడారు. మాట్లాడి త్వరలో జరగబోయే ట్రంప్ ప్యూటిన్ సమావేశం ఏదైతే ఒక న్యూట్రల్ వెన్యూలో జరగాలని నిర్ణయించుకుంటున్నారో, అలాస్కా కానీ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ కానీ, ఆ జరగబోయే సమావేశంలో ప్యూటిన్ అజెండా ఏముండబోతోంది అన్న అంశాన్ని కూడా భారత ప్రధానికి ప్యూటిన్ వివరించారని ప్రధానమంత్రి స్వయంగా చెప్పారు.
అదే అలాస్కా అంటున్నారు.
రాబోయే రోజుల్లో ఏం జరగబోతోంది, ఈ టారిఫ్ల అంశం కూడా చర్చకు వచ్చింది. ఇతరత్ర రెండు దేశాల మధ్య కోఆపరేషన్కి సంబంధించి చర్చ వచ్చింది అనేది నరేంద్ర మోడీ గారు వెల్లడించిన అంశం. సో ఇది టారిఫ్లతో సంబంధం ఉన్నా లేకపోయినా భారత్ రష్యాల మధ్య కొనసాగుతున్న ఒక అది కొనసాగింపుగానే సాగుతోంది తప్ప ఈ ట్రంప్ టారిఫ్లకి దానికి పెద్దగా కాకపోతే టారిఫ్లు వేయబడ్డాయి, దానికి కారణం రష్యాతో భారతదేశానికి ఉన్న మైత్రి కాబట్టి ఈరోజు రష్యా భారత్ల మధ్య చర్చలు ఏవైతే ఉన్నాయో అవి ప్రాధాన్యత సంతరించుకున్నాయి.
ప్రధాన కారణం అదే కదా, రష్యా నుంచి ఆయిల్ దిగుమతి చేసుకుంటున్నారు మీరు, తద్వారా ఉక్రెయిన్ మీద యుద్ధం చేయడానికి ఈ డబ్బు వాళ్ళకు ఉపయోగపడుతుంది అనేది ఒకటి.
ఆయిల్ తీసుకుంటున్నాం.
ఆయిల్ ఒకటే కాదు, ఆయుధాలు కూడా చేసుకుంటున్నాం అనేది కదా, అదే ప్రధానమైన ఆరోపణ.
సో ఆ ఆరోపణల నేపథ్యంలో కూడా ఇది కొంత ప్రాధాన్యత సంతరించుకున్న అంశం. కాకపోతే ఇక్కడ భారతదేశం స్పష్టంగా చెప్తున్నది ఏంటంటే అమెరికా కూడా వాణిజ్యం చేస్తోంది రష్యాతో, యూరోప్ దేశాలు కూడా వాణిజ్యం చేస్తున్నాయి ఎక్కువగా, మనం చేసే అమౌంట్ కన్నా వాళ్ళు ఎక్కువ చేస్తున్నారు.
మనకంటే ఎక్కువ,
అటువంటి నేపథ్యంలో మీరు మమ్మల్ని టార్గెట్ చేయడం. ఇంకొక అంశం ఏంటంటే చైనా కూడా ఈరోజు రష్యా ఆయిల్ని ఎక్కువగా మనకన్నా ఎక్కువ దిగుమతి చేసుకుంటోంది. మరి చైనా మీద నువ్వు టారిఫ్లు ఎందుకు వేయలేదు? కేవలం భారత్నే నువ్వు సింగిల్ అవుట్ చేసి టార్గెట్ చేయడానికి కారణం ఏంటి? దానికి ప్రధానంగా ట్రంప్ ఆశించింది ఏంది? భారత్ నా వెనకాల నిలబడుతుంది, భారత్ నాకు మద్దతు ఇస్తుంది, ప్యూటిన్తో చర్చలు జరపడానికి ఒత్తిడి చేస్తుంది, నాకు ఇచ్చేస్తుందన్న ఆశ ఆయనలో ఉండుండొచ్చు. దానికి భారత్ అంగీకరించలేదు కాబట్టి అసహనంతో ఆయన ఇలా వ్యవహరిస్తూ ఉండొచ్చు. రేపు ట్రంప్ ప్యూటిన్ల మధ్య జరిగిన సమావేశం తర్వాత ఈ టారిఫ్లు వెళ్ళిపోవచ్చు కూడా. ఎందుకంటే ట్రంప్ మనస్తత్వాన్ని తెలిసిన వాళ్ళందరికీ ఆయన ఈరోజు చెప్పింది రేపు ఉండదు, రేపు చెప్పింది ఎల్లుండి మారిపోతుంది.
అవును.
సో ఈ చర్చలకి ముందు ట్రంప్తో ప్యూటిన్తో సమావేశం కావడానికి ట్రంప్ సిద్ధమవుతున్న వేళ ఈ ప్యూటిన్ మీద ఒత్తిడి పెంచడానికే ఆయన భారత్తో ఇలా వ్యవహరిస్తున్నాడు. ఎందుకంటే రష్యాతో వాణిజ్యం చేస్తున్న చైనా కానీ యూరోప్ దేశాల గురించి ఆయన ఏం మాట్లాడలేదు. తను స్వయంగా అమెరికా చేస్తున్న వాణిజ్యం గురించి మాట్లాడడం లేదు. భారత్ని సింగిల్ అవుట్ చేయడానికి ప్రధానంగా కారణం భారత్ కూడా ప్యూటిన్ మీద ఒత్తిడి పెట్టగలిగితే తాను అనుకున్నట్లు యుక్రెయిన్ యుద్ధాన్ని ఆపగలుగుతాను అన్న ఒక ట్రంప్ నమ్మకం ఏదైతే ఉందో ఆ నమ్మకం, ఆ ఫ్రస్ట్రేషన్ కారణంగా ఆయన భారత్ మీద ఒత్తిడి పెడుతున్నాడు అనేది ఒక విశ్లేషణ. సో రేపు ట్రంప్ ప్యూటిన్ మధ్య జరుగుతున్న సమావేశాల్లో ఎటువంటి చర్చ జరుగుతుంది, ఏ దిశగా సమావేశాలు సాగబోతున్నాయి? ఎందుకంటే ఒక్కసారిగా ఫలితాలు వస్తాయని ఎవరూ ఆశించడం లేదు. కానీ వాళ్ళిద్దరూ కలియడం వల్ల ఒక సమస్యకు పరిష్కారం వచ్చే దిశగా కొంత ముందడుగు పడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ట్రంప్ కూడా మంచి అంటే వెనువెంటనే నిర్ణయాలు తీసుకునే మనస్తత్వం ఉన్న వ్యక్తి కాబట్టి ఆయనకి పెద్ద ఆలోచన, దౌత్యం, దీని వెనకాల ఏదో వ్యూహం ఇవన్నీ పెద్దగా లేవు, ఉండవు.
ఏముండవు.
ఆ రోజుకి ఆ రోజు నిర్ణయాలు తీసుకునే వ్యక్తి కాబట్టి మంచి ఫలితం కూడా రావచ్చు. కొన్ని డిమాండ్లకి, ప్యూటిన్ డిమాండ్లకి ట్రంప్ అంగీకారం తెలపొచ్చు. ఇప్పటికే కొన్ని వార్తలు ఏమొస్తున్నాయంటే ఈ యూక్రెయిన్ కొంత భూభాగాన్ని రష్యాకు అప్పజెప్పడానికి సిద్ధపడింది ఈ ట్రంప్.
కానీ జెలెన్స్కీ స్టేట్మెంట్ ఇచ్చినట్టున్నాడుగా, మేము భూభాగ
లేదు.